హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి అక్టోబర్ మంత్లో టెట్ ఎగ్జామ్ జరిగింది కదా. సో ఆ మంత్లో జరిగిన టెట్ ఎగ్జామ్ 13వ తారీఖు జరిగిన టెట్ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నలు అనమాట. ఇవి ట్రై మెథడ్స్కి సంబంధించిన ప్రశ్నలు, గమనించాలి ఫ్రెండ్స్. ఎస్జిటికి పేపర్ 1 వాళ్ళకి అడిగిన ప్రశ్నలు అనమాట. మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్లో అడిగిన ప్రశ్నలు అనేది ఈ వీడియోలో మనము డిస్కషన్ చేసుకోబోతున్నాం, గమనించండి ఫ్రెండ్స్. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూడండి, ఇది ఆఫ్టర్నూన్ అడిగిన ప్రశ్నలు అనమాట. ఇవి ట్రై మెథడ్కి సంబంధించి 13వ తారీఖున, గమనించాలి. ఫస్ట్ మార్నింగ్ సెక్షన్లో అడిగిన ప్రశ్నలు అనేది చూద్దాం. ఈ క్రింది వానిలో మోరిసన్ యూనిట్ నమూనాకి సంబంధించనిది ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్, గమనించాలి. సంబంధించనిది ఏంటి అని అడిగారు. ఫస్ట్ వన్ శోధన, 2 సంసర్గం, 3 సాంసీకరణం, 4 ప్రదర్శన. ఇక్కడ సంబంధించనిది అడిగాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి సంసర్గం. ఇది మోరిసన్ యూనిట్కి సంబంధించనిది. సంబంధించే ఏంటి అంటే శోధన, సాంసీకరణం, ప్రదర్శన. ఇవి మోరిసన్ యూనిట్కి నమూనాకి చెందినవి. నెక్స్ట్, సమస్య పరిష్కార పద్ధతిలో ఒక ఉపాధ్యాయుడు కష్టమైన రాత సమస్యకు పోలిన సులభమైన మరో గణిత సమస్యను ఇవ్వటం అనేది ఏంటి? సమస్య పరిష్కార పద్ధతిలో ఒక ఉపాధ్యాయుడు కష్టమైన రాత సమస్యకు పోలిన సులభమైన మరో గణిత సమస్యను ఇవ్వటం అనేది ఈ క్రింది వానిలో దేనికి సంబంధించింది అని అడుగుతున్నాడు. చూడండి, చిత్రీకరణ పద్ధతి, సాదృశ్యాల పద్ధతి, ఆధారాల పద్ధతి, పునఃప్రవచన పద్ధతి. ఈ 4లో ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అనమాట, సాదృశ్యాల పద్ధతి. అండ్ నెక్స్ట్ చూద్దాం, క్రింది వానిలో నిరంతర సమగ్ర మూల్యాంకన లక్ష్యం కానిది ఏంటి? సిసి లక్ష్యాలు ఉన్నాయి కదా, నిరంతర సమగ్ర మూల్యాంకనం, ఆ లక్ష్యం కానిది ఏంటి అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అనమాట. వాస్తవ సమాచారాన్ని అంకెలను కంఠస్థం ద్వారా గుర్తించుకోవడానికి పిల్లలను ప్రోత్సహించటం, ఇది సరికానిది. లక్ష్యాలు ఏంటి? విద్యార్థుల ప్రేరణ కలిగించడం, విద్యార్థి తన సొంత భావనలు వ్యక్తపరిచేటట్లు చేయడం, మూల్యాంకనాన్ని బోధనాభ్యసన ప్రక్రియలో భాగం చేయటం. ఇది సిసికి సంబంధించిన లక్ష్యాలు అనమాట. సంబంధించిన కానిది కాబట్టి ఆన్సర్ ఫోర్త్ వన్. నెక్స్ట్, ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యసనం ప్రపంచ వృత్తులన్నింటిలోనూ గణితం చక్కనిది అని నిర్వచించిన వారు ఎవరు? ఇది నిర్వచనం అనమాట, గణితానికి సంబంధించిన నిర్వచనం. ఈ నిర్వచనం ఎవరిచ్చారు అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి పాస్కల్. పాస్కల్ గారి నిర్వచనం అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, NCF 2005 ప్రకారం గణిత విద్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? NCF 2005 ప్రకారం గణిత విద్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఏబి, పిల్లల్లో గణితీకరణ సామర్థ్యాలను అభివృద్ధిపరచడం, పిల్లల ఆలోచనల ప్రక్రియను గణితీకరించడం. ఈ రెండు సరైనవి. ఇవి NCF 2005కి సంబంధించినవి అనమాట. నెక్స్ట్, ఈ పద్ధతిని అనుసరించడం ద్వారా మనం ఒక సమస్యను సాధించు విధానాన్ని అర్థం చేసుకోగలము. దీనికి ఫస్ట్ వన్, ఈ పద్ధతిని అనుసరించడం ద్వారా మనం ఒక సమస్యను సాధించు విధానాన్ని అర్థం చేసుకోగలము అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి విశ్లేషణ. ఈ పద్ధతిని అనుసరించడం అంటే ఏ పద్ధతి? విశ్లేషణ పద్ధతి. ఈ విశ్లేషణ పద్ధతి అనుసరించడం ద్వారా మనం ఒక సమస్యను సాధించే విధానాన్ని అర్థం చేసుకోగలుగుతామంటే అదే పద్ధతి అంటే విశ్లేషణ పద్ధతి. Answer is 1. Next చూడండి 145. ఏ విటమిన్ లోపం వల్ల రేచీకటి వ్యాధి కలుగుతుందని, క్యారెట్ బొప్పాయి పండ్లలో ఏ విటమిన్ ఉంటుందని తెలుసుకున్న విద్యార్థి క్యారెట్ బొప్పాయి పండ్లను ఆహారంగా తీసుకున్నారు. ఇందులో ఇమిడి ఉన్న విజ్ఞాన శాస్త్ర విలువ ఏంటి అని అడిగారు. సో చూడండి, ఉపయోగిత విలువ, శాస్త్రీయ వైఖరి విలువ, వృత్తి విలువ, బౌద్ధిక విలువ అని ఇచ్చాడు. ఆప్షన్ సి 4 ఇచ్చాడు. వీటిలో వచ్చేసి మనకి 1 4 అనమాట. ఈ రెండు కరెక్టే, ఉపయోగిత విలువ అండ్ బౌద్ధిక విలువ, ఈ రెండు ఆన్సర్లు అనేది ఇవ్వడం జరిగింది, గమనించాలి. నెక్స్ట్, విద్యార్థి వివిధ భావనలు, సూత్రాలు, నియమాలను సరిచూస్తాడు అనే స్పష్టీకరణ ఈ విద్యా లక్ష్యానికి చెందింది. సరిచూస్తాడు అన్నాడు ఫ్రెండ్స్, స్పష్టీకరణలు చూసుకోండి. విశ్లేషణ, అన్వయం, జ్ఞానం, అవగాహన. ఇది ఏ లక్ష్యానికి సంబంధించిందంటే అవగాహన లక్ష్యానికి సంబంధించింది. ఈ లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణ అనమాట. సరిచూస్తాడు అంటే అది అవగాహన లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణ. నెక్స్ట్, బహుళైచ్ఛిక ప్రశ్నల తయారీలో ఉపాధ్యాయుడు అనుసరించకూడని అంశం ఏంటి? బహుళైచ్ఛిక ప్రశ్నల తయారీలో ఉపాధ్యాయుడు అనుసరించకూడని అంశం ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఐచ్ఛికాలు వివరణాత్మకంగా ఉండాలి, ఇది అనుసరించకూడదు అనమాట. అనుసరించే ఏంటి? ప్రశ్న భాగంలో ఎలాంటి క్లూ ఇవ్వరాదు. వికర్షణలన్నీ ఒకే విధంగా దాదాపు ఒకే నిడివితో ఉండాలి. ప్రశ్న భాగం అన్ని ఐచ్ఛికాలు ఒకే పేజీలో ఉండేలా చూడాలి. ఇవన్నీ బహుళైచ్ఛిక ప్రశ్న తయారీలో ఉపాధ్యాయుడు అనుసరించాల్సిన అంశాలు అనమాట. ఇక్కడ అనుసరించకూడని అంశం ఏంటంటే ఐచ్ఛికాలు వివరణాత్మకంగా ఉండాలి. సో ఆన్సర్ వచ్చేసి 2 అనమాట. నెక్స్ట్, విద్యార్థులు పూర్వీకుల గొప్పతనాన్ని మరియు వారి వారసత్వ విలువలను అవగాహన చేసుకొని వాటిని భావితరాల వారికి అందించడం అనేది ఏంటి? నైతిక విలువ, క్రమశిక్షణ విలువ, సాంఘిక విలువ, సాంస్కృతిక విలువ. విద్యార్థులు పూర్వీకుల గొప్పతనాన్ని మరియు వారి వారసత్వ విలువలను అవగాహన చేసుకొని వాటిని భావితరాల వారికి అందించడం అనేది సాంస్కృతిక విలువ. So answer is fourth one. Next, తరగతి గదిలో సాధారణ విద్యార్థితో పాటు 12 రకాల పిల్లలు ఉంటారని, వీరిని సమ్మిళితపరిచి తరగతి గదిని నిర్వహించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడిన వారు ఎవరు? తరగతి గదిలో సాధారణ విద్యార్థులతో పాటు 12 రకాల పిల్లలు, 12 రకాల అనగానే మనకి ఇక్కడ గుర్తుకు రావాల్సింది డన్ అనమాట. సో ఆన్సర్ వచ్చేసి డన్.
2 ఆన్సర్. నెక్స్ట్, ఈ క్రింది వానిలో విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతి కాని దాన్ని గుర్తించండి. విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతి కానిది అని అడిగారు ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇది ఉపన్యాస పద్ధతి అనమాట, మనకు అర్థమైపోతుంది. ఉపన్యాస పద్ధతి అనేది ఇది విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతి కాదు. చర్చా పద్ధతి, ప్రకల్పన పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి ఇవన్నీ విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతులే. కానిది అడిగాడు కాబట్టి ఉపన్యాస పద్ధతి. నెక్స్ట్ చూడండి, ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్లో అడిగిన ప్రశ్న అనమాట. ట్రై మెథడ్కి సంబంధించి ఆఫ్టర్నూన్ సెక్షన్ చూద్దాం. గణిత తార్కికతను వివరించడం అనేది దీనికి సంబంధించింది. గణిత తార్కికతను వివరించడం అనేది దీనికి సంబంధించింది. సమస్య సాధన, కారణాలు చెప్పటం, నిరూపణ చేయడం, అనుసంధానం, భావ వ్యక్తీకరణ. దీనికి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, భావ వ్యక్తీకరణ. నెక్స్ట్, ఉత్తమ గణిత పాఠ్యపుస్తక లక్షణం కానిది ఏంటి? ఉత్తమ గణిత పాఠ్యపుస్తక లక్షణం కానిది అడిగారు కాబట్టి సమస్యల క్రమం క్లిష్టత నుండి సరళతకు ఉండాలి, ఇది కాదు. సో అయినవి ఏంటి అంటే సాంఘిక సాంస్కృతిక విలువలను అభివృద్ధి పరిచేదిగా ఉండాలి, మూల్యాంకనం కోసం పునశ్చరణ అభ్యాసాలు ఉండాలి, స్వయం మదింపు చేసుకోవడానికి వీలైన అభ్యాసాలు ఉండాలి. ఇవన్నీ గణిత పాఠ్యపుస్తకానికి ఉండాల్సిన లక్షణాలు అనమాట. ఇక్కడ కానిది అడిగాడు కాబట్టి answer is first one. Next, ఈ క్రింది వానిలో ఆగమన ఉపగమన లక్షణాలు ఏంటి చూడండి. ఫస్ట్ వన్, ఉదాహరణ నుంచి సూత్రీకరణ చేయడం జరుగుతుంది, మూర్త విషయాల నుండి అమూర్త విషయాలకు సాగుతుంది, ప్రయోగాలు లేదా పరిశీలన చేయడం ద్వారా సాధారణీకరించడం జరుగుతుంది, సూత్రీకరణలు లేదా సాధారణీకరణలు లేదా నియమాలను పరీక్షించేదిగా ఉంటుంది, అమూర్త విషయాల నుండి మూర్త విషయాలకు సాగుతుంది. ఈ క్రింది ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఆగమన ఉపగమ లక్షణాలు అని అడిగారు ఫ్రెండ్స్, గమనించాలి. సో ఆన్సర్ వచ్చేసి ABC, అంటే ఉదాహరణ నుంచి సూత్రీకరణ చేయడం, మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలు సాగుతుంది, ప్రయోగాలు లేదా పరిశీలన చేయడం ద్వారా సాధారణీకరించడం జరుగుతుంది. ఆన్సర్ is third one ABC. Next, లయ ఎక్కడ ఉంటే అక్కడ సంఖ్య ఉంటుందని పేర్కొన్న వారు ఎవరు? లయ ఎక్కడ ఉంటే అక్కడ సంఖ్య ఉంటుందని పేర్కొన్న వారు ఎవరు? ఫ్రెండ్స్, నేను గణితానికి సంబంధించిన నిర్వచనాలు కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యింటే ఆ వీడియో కూడా చూడండి ఒకసారి. సో ఆన్సర్ వచ్చేసి పైథాగరస్. లయ ఎక్కడ ఉంటే అక్కడ సంఖ్య ఉంటుందని చెప్పింది Pythagoras. Answer fourth one. Next, APEKXని విస్తరించుమన్నాడు చూడండి. APEKX విస్తరించుము అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్, ఆంధ్రప్రదేశ్ ఈ నాలెడ్జ్ ఎక్స్చేంజ్ అనమాట. 2 answer, Andhra Pradesh e knowledge exchange. Next, heuristic అనే పదం యొక్క అర్థం ఏంటి అని అడిగారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, 3 చాలాసార్లు రావడం జరిగింది బిట్ ఫ్రెండ్స్, గమనించండి. సో హ్యూరిస్టిక్ అనే పదానికి అర్థం ఏంటంటే I found అంటే నేను కనుగొన్నాను అని అర్థం అనమాట. నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వానిలో శాస్త్ర విజ్ఞానానికి సంబంధించి సరికానిది ఏంటి అడిగాడు. శాస్త్ర విజ్ఞానానికి సంబంధించి సరికానిది అని అడిగాడు ఫ్రెండ్స్, గమనించండి. శాస్త్రీయ జ్ఞానం సంపూర్ణ సత్యం, ఇది సరికాదు. సరైనవేంటి? శాస్త్రీయ జ్ఞానం మానవీయమైనది కరెక్టే, అనుభవాత్మకమైనది కరెక్టే, విలువలతో కూడింది కరెక్టే. సరికానిది కాబట్టి థర్డ్ వన్ అనమాట. మానసిక చలనాత్మక రంగానికి చెందనివి అడిగారు ఫ్రెండ్స్, గమనించండి.
పటం గీసే నైపుణ్యాన్ని అనుసరించడం, జీవరాశి పట్ల కారుణ్య స్వభావాన్ని ఏర్పరచుకోవటం, పరికరాలను నిపుణులతో పట్టుకొని రీడింగ్ తీయగలగటం, శక్తి ప్రసరణ, శక్తి స్థాయి లాంటి అంశాల మధ్య సంబంధాన్ని గుర్తించగలగటం. వీటిలో మానసిక చలనాత్మక రంగానికి చెందనిది అడిగారు కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ బీడీ. అంటే జీవరాశి పట్ల కారుణ్య స్వభావాన్ని ఏర్పరచుకోవడం, శక్తి ప్రసరణ, శక్తి స్థాయి లాంటి అంశాల మధ్య సంబంధాన్ని గుర్తించగలగటం. ఇవి మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినవి కావు. మానసిక చలనాత్మక రంగం అంటే కాళ్ళు చేతులతో రాసేవి అనమాట. సో పటాన్ని గీసే నైపుణ్యం కూడా ఉంటుంది, అది చేతితో చేస్తాం కాబట్టి హస్తలాగా నైపుణ్యం ఉంటుంది కదా, సో అదన్నమాట ఇది. నెక్స్ట్ పరికరాల నిపుణులతో పట్టుకొని రీడింగ్ తీయగలుగుతాం కదా, ఇది చేతితో హస్తలాగా నైపుణ్యం కదా. సో ఈ రెండు దీనికి సంబంధించినవి, మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినవి. ఇక్కడ సంబంధించినవి అడిగారు కాబట్టి బీడీ. నెక్స్ట్ పారదర్శక అద్దాల తలుపులు కలిగి ఉండి తాళం వేసి సమాచారాన్ని భద్రంగా ఉంచే బోర్డు ఏది? ఫ్రెండ్స్ గమనించండి, పారదర్శక అద్దాల తలుపు కలిగి ఉండి తాళం వేసి సమాచారాన్ని భద్రంగా ఉంచే బోర్డు ఏది అని అడిగారు. సో చూడండి, మీకు అర్థమైపోయి ఉంటుంది ఆన్సరు బులెటిన్ బోర్డు అనమాట. ఏంటంటే bulletin board. Felt boards, plastic graph board, అయస్కాంత బోర్డు ఇవన్నీ ఏం కాదు, ఇక్కడ అర్థమైపోతుంది. తలుపులు కలిగి తాళం వేసి సమాచారం భద్రపరిచేది బులెటిన్ బోర్డు. నెక్స్ట్ జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 సిఫార్సు చేసిన జాతీయ సారథ్య సంఘం అధ్యక్షులు లేదా చైర్మన్. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం NCF ఉంది కదా, సిఫార్సు చేసిన జాతీయ సారథ్య సంఘ అధ్యక్షుడు లేదా చైర్మన్ ఎవరు? NCFకి అధ్యక్షుడు ఎవరు మనకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, డాక్టర్ ప్రొఫెసర్ ఎస్పాల్ అనమాట, ప్రొఫెసర్ ఎస్పాల్. నెక్స్ట్ సాంఘిక శాస్త్రం యొక్క సాధారణ లక్ష్యాలు దీన్ని కలిగి ఉండవు. సాంఘిక శాస్త్రం యొక్క సాధారణ లక్ష్యాలు దేన్ని కలిగి ఉండవంటే విజ్ఞార్జనను కలిగి ఉండవన్నమాట. Answer is fourth one. Next నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షలకు కేటాయించిన భారత శాతం ఎంత? నిర్మాణాత్మక మూల్యాంకనంలో లఘు పరీక్షలు, ఇక్కడ లఘు పరీక్షలు కాబట్టి ఆన్సర్ ఇక్కడ పర్సంటేజ్ అడిగారు ఫ్రెండ్స్, గమనించండి 40%. Answer is third one. ఇది ఫ్రెండ్స్ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.